అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సేమ్ మళ్ళీ పాత ముచ్చడి చెప్తున్నాడు, పాత డైలాగులే కొడుతున్నాడు. రేవంత్ అన్న ఎక్కడ కూడా మారలే, గదే పాత రేవంత్ అన్న లెక్కనే ఉన్నాడు. పదిహేడు నెలల కంటే ముందు రేవంత్ అన్న అధికారంలో రాకంటే ముందు ఏ మాటలైతే చెప్పి అధికారంలోకి వచ్చిండో, ఏ ముచ్చటైతే చెప్పి గద్దెనెక్కి కూర్చున్నాడో అదే ముచ్చట్లు రేవంత్ అన్న మళ్ళీ రెండోసారి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. రేవంత్ అన్న ఫస్ట్ టైం చెప్పినప్పుడు చాలామంది నమ్మిర్రు, రేవంత్ అన్నని ఓన్ చేసుకున్నారు. అరే రేవంత్ అన్న అధికారంలోకి వస్తే బాగుంటుంది, రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే అద్భుతాలు జరుగుతాయి, మహిళలకు మంచి జరుగుతుంది, రైతులకు మంచి జరుగుతుంది, వృద్ధులకు మంచి జరుగుతుంది, ముఖ్యంగా నిరుద్యోగులకు మంచి జరుగుతుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అద్భుతాలు జరుగుతాయి అని చెప్పి ప్రభుత్వానికి ఓటేసిరు, గెలిపించుకున్నారు, రేవంత్ అన్నను ముఖ్యమంత్రి చేసుకున్నారు తెలంగాణ ప్రజలు. ఇప్పుడు రేవంత్ అన్న పాత డైలాగులు ఏదైతే వచ్చి అధికారంలోకి వచ్చిండో గదే పాత డైలాగులను మళ్ళీ రిపీట్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. అంటే పాత క్యాసెట్ని మళ్ళీ పాత రేడియోలోనే పెట్టి బటన్ ఒత్తుతున్నాడు, అదే పాత రికార్డింగ్ మళ్ళీ గుయ్యి గుయ్యి అని కూడా అదే రికార్డింగ్ తెరపైకి వస్తున్నది. ఒకసారి రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలు మీరు వినాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా మహిళలు చూడాల్సినటువంటి వీడియో ఇది. మహిళలు ఎవరైనా ఈ వీడియో చూస్తే మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేసేటటువంటి కార్యక్రమం చేయకండి. రేవంత్ అన్న చెప్తున్నాడు, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తాం, కోటి మంది మహిళలను మేము దీంట్లో చేర్చుకుంటాము, ఆ కోటి కోటీశ్వరులను చేసేటటువంటి కార్యక్రమాలలో చేర్చుకుంటాము, వాళ్ళ ఓట్లతోటే మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట. సరే, ఆయన మాట్లాడినటువంటి వీడియో ఒకసారి విందాము. ఆ తర్వాత నేను కోటి మంది మహిళలు ఎట్లా కోటీశ్వర్లు అవుతారు అనేది నేను పిన్ టు పిన్ నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. కాంగ్రెస్ ఎట్లా కోటీశ్వర్లను చేయబోతుంది అనేది కూడా నేను నీకు ఒకసారి వివరించేటటువంటి కార్యక్రమం చేస్తా. ఫస్ట్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు మీరు వినాలి, చాలా ఇంపార్టెంట్ మాటలు అవి, మీరు వినే ప్రయత్నం చేయరు.
ఇవన్నీ కూడా ఆడబిడ్డలను ఈరోజు ప్రోత్సహించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. వచ్చే ఎన్నికల్లో మీ ఓట్లతోనే మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని మా పార్టీ, మా ప్రభుత్వం అనుకుంటుంది. ప్రతి ఆడబిడ్డను కోటి మందిని ఇందులో సభ్యులుగా చేర్చి ఆ కోటి ఓట్లతోనే రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మిమ్మల్ని కోటి మందిని కోటీశ్వర్లను చేసే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.
విన్నారు కదా, కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేస్తాం. రాబోతున్నటువంటి రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలలో ఆ కోటి మంది మహిళలు మా కోట్లేస్తే చాలు, మేము రెండోసారి అధికారంలోకి వస్తామని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట. మహిళలందరూ రెడీగా ఉన్నారన్న, చీపురు కట్టలు పట్టుకొని కారం పొడి పట్టుకొని రెడీగా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు వచ్చి మమ్మల్ని ఓట్లు అడిగితే అప్పుడు ఆ చీపురు కట్టలతో దంచుతామని చెప్పి మహిళలు చెప్తున్నారు బయట. ఎందుకు మహిళలు మీ పైన వ్యతిరేకంగా ఉన్నారు మీ ప్రభుత్వం పైన అంటే, మీరు ఇచ్చినటువంటి హామీలు, మీరు చెప్పినటువంటి డైలాగులు.
మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలు ఎన్ని చెప్పిర్రు రేవంత్ అన్న? ఇప్పుడు మీరు అంటున్నారు కదా కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు కదా రేవంత్ అన్న. రేవంత్ అన్న, మీరు చెప్పినటువంటి మాటలు ఒక్కసారి మీకు క్లియర్గా నేను గుర్తు చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. నేను అడిగేటటువంటి ప్రతి ప్రశ్నకు మీరు సమాధానం చెప్పండి. నేను మహిళల తరపున అడుగుతున్నా, నేను మా అక్కల తరపున, మా చెల్లెళ్ళ తరపున, మా పెద్దమ్మల తరపున, పిన్నిల తరపున అడుగుతున్నా. నేను నేను అడిగేటటువంటి ప్రశ్నకి మీరు సమాధానం చెప్పండి అన్న. నేను అడిగే ప్రశ్నకు మీరు సమాధానం చెప్తే చాలు. మా మహిళల తరపున నేను అడుగుతున్న ప్రశ్న, వాళ్ళు అడగలేకపోవచ్చు మిమ్మల్ని, నేను అడుగుతున్నా. రేవంత్ అన్న కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తామని చెప్తున్నారు అన్న మీరు. రెండోసారి మేమే అధికారంలోకి వస్తామనేటటువంటి ఒక స్టేట్మెంట్ కూడా మీరు ఇచ్చిర్రు. సరే బాగానే ఉంది, రెండోసారి అధికారంలోకి వచ్చినా కూడా సరే ఇప్పుడే ఏం చేయలేకపోయారు, రెండోసారి అధికారంలోకి వస్తే ఆయన తెలంగాణ నమ్ముతారు మీరు, కానీ అది వేరే విషయం. ఫస్ట్ మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు, నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేటటువంటి బాధ్యత మా కాంగ్రెస్ ప్రభుత్వానిది అని చెప్పి మీరు ఒక డైలాగ్ కొట్టింది. మరి రెండు వేల ఐదు వందల రూపాయలు ఏ మహిళకు వచ్చింది, ఏ ఊర్లో ఉన్నటువంటి మహిళకు వచ్చింది, ఏ జిల్లాలో ఉన్నటువంటి మహిళకు వచ్చింది, ఏ నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళకు వచ్చింది, ఏ మండలంలో ఉన్నటువంటి మహిళకు వచ్చింది అనేది ఒకసారి మీరు లెక్క చెప్తే బాగుంటుంది. రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు అకౌంట్లో వేసేటటువంటి బాధ్యత మేము తీసుకుంటాం, ప్రతి నెలకు రెండు వేల ఐదు వందలు అని చెప్పి మీరే చెప్పారు. ఇప్పుడు మహిళలను కోటీశ్వరులను చేసిన పక్కన పెట్టుర్రి, నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యరి ఫస్ట్, వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయర్రి. ఇక్కడ మీరు ఫెయిల్, ఫెయిల్ కాదు అట్టర్ ఫ్లాప్, అట్టర్ ఫ్లాప్. తర్వాత ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండరు. రేవంత్ అన్న ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఎంతమందికి ఇస్తారో చెప్పురన్నా? మహిళలకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అని చెప్పినటువంటి మీరు ఎంతమంది మహిళలకు గ్యాస్ సిలిండర్ వస్తున్నది, ఎంతమంది మహిళలకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు అనేది లెక్కలతో సహా బయట పెట్టేటటువంటి ప్రయత్నం చేయరు. సరే అది కూడా వదిలేద్దాం. తర్వాత స్కూటీ, మహిళలకు స్కూటీ ఇస్తామని చెప్పారు. స్కూటీ ఎంతమందికి వచ్చిందన్న? ఎంతమందికి ఇచ్చారన్నా స్కూటీ? ఎంతమంది మీ స్కూటీలు నడుపుతురన్నా మహిళలు? ఎంతమంది మీ స్కూటీల పైన చదువుకున్నటువంటి విద్యార్థినులు ఎంతమంది స్కూటీల పైన పోతున్నారన్నా స్కూల్కి, కాలేజీలకు? ఎంతమంది పోతున్నా జాబ్కు మీ స్కూటీల పైన? మరి దీనికి సమాధానం చెప్పాలి మీరు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అన్నప్పుడు మీ స్కూటీల లెక్క, మీ రెండు వేల ఐదు వందల లెక్క, మీరు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ లెక్క లెక్క చెప్పుర్రి. ఒక లెక్కాపత్రం తెర ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేయర్రి. మీరు ఏం చేయలేకపోయారు కదా. మళ్ళా మీకు ఓ మహిళలు ఓట్లేస్తారు అనుకుంటుర్రా? మహిళలు అయ్యో ఎప్పుడొస్తారు ఎప్పుడొస్తారు మా కాంగ్రెస్కే ఎత్తాం ఓటు, కాంగ్రెసే కావాలని చెప్పి మహిళలు అనుకుంటున్నారు అనుకుంటుర్రా? మహిళా సోదరిమణులు రెడీగా ఉన్నారు కాంగ్రెస్ని తరిమి కొట్టడానికి మీరు చేసినటువంటి పనులకు. తర్వాత ఏం చెప్పిర్రు? ఇంకో ముచ్చట, తులం బంగారం.
తులం బంగారం అని చెప్పారు. కళ్యాణ లక్ష్మితో పాటు, కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు తులం బంగారం ఇస్తా అనేటటువంటి మాట చెప్పారు. తులం బంగారం అనేది సాధ్యం కాదు అనేటటువంటి ముచ్చట కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరికీ తెలుసట, అందరికీ తెలుసట. తులం బంగారం హైలీ ఇంపాసిబుల్, అది సాధ్యమయ్యే పని కాదు, మనం బొక్క బొర్లా పడతాం, మనం ఇబ్బంది పడతాం, ఆ మాట మనం అనొద్దు అని చెప్పి చెప్పినప్పటికీ రేవంత్ అన్న వినలే. ఏ శబ్దం అధికారంలోకి రావాలి, మనం వచ్చిన తర్వాత ఏం చెప్పినా అర్థది. ఎప్పుడైతే చెప్తాం తులం బంగారం అని తులం బంగారం అనేటటువంటి ముచ్చట తీసింది. ఎంతమందికి ఇచ్చినా తులం బంగారం? ఎంతమంది మహిళలు మీరు ఇచ్చినటువంటి తులం బంగారం వేసుకొని తిరుగుతుర్రన్నా? ఎంతమంది మహిళలకు కళ్యాణ లక్ష్మి ఇచ్చినవన్నా నువ్వు చెక్కులు ఇచ్చినావు చెప్పు. సమాధానం ఉండదు మన తాన. కుటీశ్వర్లం చేస్తాడట. డైలాగులు బంద్ చేయి. ఫస్ట్ ఇస్తా అని చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలలో మహిళలకు పోవాల్సినటువంటి గ్యారెంటీల సంగతి ఏందో చెప్పు. మహిళలకు పోవాల్సినటువంటి రెండు వేల ఐదు వందలు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఆ సంగతి చెప్పు ఫస్ట్, తర్వాత అన్ని డైలాగులు కొడదువు. కానీ బతుకమ్మ చీరలు ఎటుపోయినాయి రేవంత్ అన్న? మహిళలకు బతుకమ్మ చీరలు ఎటుపోయినాయి అంటున్నా. బతుకమ్మ చీరలు ఇయ్య బతుకమ్మ చీరలు ఇయ్యలే, ఇచ్చినామని చెప్పి ఆరు వందల కోట్ల రూపాయల బిల్లు పెట్టుకురు. ఆరు వందల కోట్లు బతుకమ్మ చీరలకైనాయి అని చెప్పిరట. ఏడైనాయి? ఏడున్నాయి బతుకమ్మ చీరలు? ఎవరికి ఇచ్చిన బతుకమ్మ చీరలు? మొన్న బతుకమ్మ పండుగ నాడు ఎవరికి పోయినాయి బతుకమ్మ చీరలు చెప్పుర్రి? ఈడా ఫెయిల్. మరి మహిళలను కోటీశ్వర్లను చేస్తామని ఎట్లా చెప్తున్నావు అన్న? ఆర్టీసీ బస్సు, నీ ఆర్టీసీ బస్సు గురించే మాట్లాడుకుందాం. ఆర్టీసీ బస్సు వద్దు అని చెప్పి ఇప్పటికి మహిళలు దాదాపు సెవెంటీ పర్సెంట్ మహిళలు చెప్తున్నారు. డెబ్బై శాతం మహిళలు ఈ ఆర్టీసీ ఉచిత ప్రయాణం వల్ల మాకు వచ్చినటువంటి ప్రయోజనం ఏం లేదు, వచ్చినటువంటి పాజిటివిటీస్ ఏం లేవు, ఎందుకు ఈ ఆర్టీసీ ఉచిత ప్రయాణం అని చెప్తున్నారు. ఇప్పుడు నిన్న మొన్న నిన్ననే అనుకుంటా, నిన్నటువంటి మెట్రోకి టికెట్ ధర పెరిగిందండి. మెట్రో టికెట్ ఎంత తెలుసా? ఉప్పల్ నుండి పోతే ఉప్పల్ టు బేగంపేట్, ఉప్పల్ టు బేగంపేట్ వాస్తవానికి నలభై ఐదు రూపాయలు. కానీ మెట్రోకి ధర ఎంత పెంచారు తెలుసా? యాభై ఐదు రూపాయలు. అంటే ఒక్క టికెట్ మీద పది రూపాయల ధర పెంచారు. ఒక్క టికెట్ మీద పది రూపాయలు. తెలంగాణ అప్పుపూర్తలేదని చెప్తున్నాడు, అన్నిటిపైన ధరలు పెంచుకుంటూ పోతున్నాడు. ఒక్క బస్సు టికెట్ పైన పది రూపాయల ధర పెంచిండు, తర్వాత ఒక్క మెట్రో టికెట్ పైన పది రూపాయల ధర పెంచిండు. అంటే ఆయనకు అప్పు తెచ్చుడు శాత కాదు, రాష్ట్రానికి సంబంధించినటువంటి ఖజానాని పెంచుడు శాత కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదని పెంచుడు శాత కాదు. కానీ సారుకు ధరలు పెంచాలే, తెలంగాణ సమాజం నుండి పైసలు దండుకోవాలి అంతే. మద్యం ధరలు పెరుగుతున్నాయి. నూట ఎనభై రూపాయలు ఉన్నటువంటి బీరు రెండు వందల ఇరవై రూపాయలట. ఒక్క లైట్ బీరు రెండు వందల ఇరవై రూపాయలు అంటే దాదాపు ఒక నలభై రూపాయల నుండి యాభై రూపాయలు ఒక బీరు ధర పెరుగుతుందండి. ఎవరు తాగుతాడు? ఎవరు తాగుతాడు అంటున్నా.
మీరేమో అన్ని డైలాగులు మహిళలను కోటీశ్వర్లను చేస్తాం, మహిళలను కోటీశ్వర్లను చేస్తాం. ఫస్ట్ మహిళలు కోటీశ్వర్లు కావాలంటే బెల్ట్ షాపులు బంద్ చేయి, బెల్ట్ షాపులు బంద్ చేయి అంటున్నా. నీ బెల్ట్ షాపుల వల్ల పొద్దున్నాక పనిచేసి వచ్చినటువంటి పెద్ద మనిషి వచ్చి బగ్గ తాగి ఊళ్ళే ఇంటికి పోయి వాళ్ళ వాళ్ళ భార్యను కొడుతున్నాడు. ఏ ఏందే నీ కథ అని చెప్పి ఒకటే కొట్టుడు, ఇంట్లో పంచాయతీ, మహిళల గాజులు వలిగేటటువంటి పరిస్థితి ఆ బెల్ట్ షాపుల వల్ల, కల్తీ మద్యం వల్ల. కల్తీ మద్యం బంద్ చేపి, బెల్ట్ షాపులు బంద్ చేపి ఫస్ట్ మహిళలను కోటీశ్వరం తర్వాత చేద్దు. మన దగ్గర ఎట్లున్నదా, మింగ మెతుకు లేదు కానీ మీసాలకు సంపెంగ నూనె అన్నట్టు అనేటటువంటి ఒక డైలాగ్ గుర్తొస్తున్నది నాకు, ఆ సామెత గుర్తుకొస్తున్నది. తెలంగాణ దివాలా తీసింది, అప్పు పుడతలేదు, చిన్నాభిన్నం అయిపోయింది, ఆగమైపోయింది, ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పింది నువ్వు. ఈరోజు మళ్ళీ మహిళలను కోటీశ్వరులను చేస్తా, మహిళల ఓట్లతోనే మళ్ళీ గెలుస్తా అంటే మహిళలు రెడీగా ఉన్నారు అనుకుంటున్నావా నీకు ఓట్లు వేయడానికి? నన్న దన్న ఓట్లు గుద్ద నీకు మహిళలు రెడీగా ఉన్నారా? బ్యాలెట్ బాక్స్ దగ్గర పోయి తక్కువ నీకు ఇట్లా ఓటు వేయడానికి మహిళలు రెడీగా ఉన్నారు అనుకుంటున్నావా? ఒక్క మహిళ కూడా రెడీ లేదు నీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళీ తెచ్చుకోవడానికి. హైడ్రా చూసిన తర్వాత మీ మీ దందా చూసినాక, మీ కథ చూసినాక ఇంకా మహిళలు మీకు ఓట్లేస్తారు అనుకుంటున్నారా? ఒంటరి మహిళలకు పెన్షన్ వచ్చే పరిస్థితి లేదు. చాలా మంది మహిళలకు పెన్షన్లు కట్ అయినాయి. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అంటే ఒంటరి మహిళలు కూడా పాపం అనుకున్నారు, మాకు భర్త లేడు, ఆ రెండు వేల ఐదు వందలు ఇస్తే మా పిల్లలకు ఉపయోగపడుతుంది, మాకు కూడా మన సరుకులకు ఉపయోగపడతాయి, రెండు వేల ఐదు వందల రూపాయలు మాకు భరోసా కల్పించినట్టు అవుతుంది ప్రభుత్వం అని చెప్పి ఒంటరి మహిళలు అనుకున్నారు పాపం. కానీ ఇవాళ ఏంది పరిస్థితి? అన్ని ఉత్తముచ్చట్లే కదా. డైలాగులు కొట్టి అధికారంలోకి వచ్చినావు, ఇప్పుడు మళ్ళీ అదే డైలాగులు కొడుతున్నావు ఎందుకు? కోటీశ్వరులను చేస్తాం, మహిళలను మొత్తం అభివృద్ధి చెందిస్తాం, ఈ డైలాగులు బంద్ చేయి రేవంత్ అన్న, రేవంత్ అన్న ఈ డైలాగులు బంద్ చేయి. ఈ ఇవి ఇవి ఇన్నాం, ఇవి ఇనే ఇనే ఉన్నాం అన్న మేము, ఇని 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 ఇనే ఉన్నాం,
ఇవన్నీ కూడా ఆడబిడ్డలను ఈరోజు ప్రోత్సహించడానికి రాష్ట్ర.
ఇవన్నీ ఇని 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 ఉన్నాం, ఇవన్నీ ఇనం చాలు. ఈ డొక్కు రికార్డింగ్, పాత క్యాసెట్ పాత క్యాసెట్ ఊక పెట్టకిగా సరిపోతుంది నీ cassette. Thank you so much. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ వీడియో దయచేసి అందరికీ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చూద్దాం.